అంత షార్ట్కట్లో చెప్పేసా చిన్నగా. మాది సొంతం తెలంగాణ రాష్ట్రం, నల్లగొండ జిల్లా, మండలం మునుగోడు, గ్రామం సింగారం, పల్లెటూరు గ్రామం మాది కూడా మీ లెక్కనే. మరి పల్లెటూరు గ్రామంలో నేను నలుగురు సంతానం, మగవారు, నలుగురు అన్నదమ్ములు. అర్థమవుతుందా అమ్మ? నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు. మరి అందులో పెద్దవాడిని నేను, మగ మగవాళ్ళ దాంట్లో. మరి చదువుకున్న పదవ తరగతి పది మార్కులు ఫెయిల్ అయినా. రాసి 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 ఎంత రాసినా పాస్ కాలే. ఏం చేయాలో అర్థం కాక కుటుంబ భారం, చిన్న చిన్న పిల్లలు కదా తమ్ముళ్ళు, కుటుంబ భారం అంతా మీద ఉండే, ఏం పని చేయాలి, పదో తరగతి ఫెయిల్, ఉద్యోగం రాదు కదా. మరి ఎన్నో పనులు చేసిన, ఏ పని చేసినా కానీ ఎన్నో కూడా కలిసి రాలే. కలిసి రాకపోయేసరికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో బొంబాయి వెళ్ళిన. ఎరికైనా బొంబాయి, మహారాష్ట్ర. బొంబాయి అంటే పెద్ద పట్టణం, అది విశాఖపట్నం కంటే డబల్ ఉంటుంది, అంత పెద్ద పట్టణం. మరి అక్కడ కూలి పనికి వెళ్ళి అక్కడ కూలి చేసుకుంటున్నా. దాదాపు ఐదు సంవత్సరాలు కూలి చేసినాను. పదిహేను రూపాయల కూలి, ఎంత రోజుకు? పదిహేను రూపాయల కూలి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. మరి ఆ పదిహేను రూపాయల కూలి చేసుకుంటూ కూలి చేసుకుంటూ బ్రతుకుతున్న ఆ సమయంలో మరి చాలా హార్డ్ వర్క్, పార ఏమంటారు ఇక్కడ గడపారను, గడపారతో తోమడం, మట్టి కూడపడం. ఎందుకంటే అక్కడ బొంబేలో కరెంటు భూమి కిందంగా ఉంటుంది, ఇట్లా మీదంగా ఉండదు, భూమి లోపల నుంచి ఉంటుంది అన్నట్టు. అయితే గుంటలు తోమి ఆ కరెంటు వైరేసి మళ్ళీ మట్టి కూడితేనే ఆ పదిహేను రూపాయలు, ఇద్దరం కలిసి చేస్తే ముప్పై రూపాయలు ఇచ్చేవారు. అంత వెట్టి చాకిరి, అంత పని, హార్డ్ వర్క్, ఖచ్చితమైన పని. ఆ పని చేసుకుంటూ చేసుకుంటూ ఒక ఐదు సంవత్సరాల దాకా చేసిన తర్వాత మా ఇంట్లో మా పెద్దమ్మ కూతురు అక్క ఉండే, వాళ్ళు ఫస్ట్ మొదట దేవుని నమ్ముకున్నారు. వచ్చినప్పుడల్లా పోయినప్పుడల్లా వాళ్ళు దేవుని గురించి చెప్పేవారు, యేసు ప్రభుని నమ్ముకో కష్టాలు పోతాయి అని చెప్తే ఎప్పుడు పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే యేసు ప్రభు ఒకడే దేవుడు కదా, మరి మేము హిందువులం కదా, మాకు తొంభై మంది తొంభై తొమ్మిది దేవతలు ఉంటారు అని చెప్పేసి ఆమెను హేళన చేసేవాళ్ళం. ఇక ఒకరోజు బొంబాయి వెళ్తున్నప్పుడు చెప్పింది, ఇది లాస్ట్ సార్ నీకు, మళ్ళీ ఎప్పుడు దేవుని గురించి నేను చెప్పనని చెప్పినప్పుడు బొంబాయి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఈ కంపెనీలో పని చేస్తున్న సమయంలో మెయిన్ వైర్, మెయిన్ వైర్ అంటే ఒకటే వైరు దాదాపుగా మన అరకు అరకు ఎంత ఉందో, ఎంత మండలం ఉందో అంత మండలానికి సప్లై అవుతుంది. ఆ మెయిన్ వైర్కు పని చేస్తున్నాం మేము. పని చేస్తున్నప్పుడు భూమిలో ఉంటుంది కదా, ఆ భూమిలో నుంచి తీస్తున్నాం మేము. తీస్తున్న సమయంలో అక్కడ రెండు లైన్లు ఉన్నాయి, రెండు వైర్లు ఉన్నాయట. కంపెనీలో మాత్రం రికార్డులో ఒకటే వైర్ ఉన్నది ఆ రికార్డులో. అప్పుడు కంప్యూటర్ కాలం కాదు కదా. అయితే మేము తోముతున్నప్పుడు ఒక వైర్ డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయిన వైర్ను జాయింట్ చేయడం కొరకు తోముతున్నాం. తోముతున్నప్పుడు మేము తోమిన అంతా అయిపోయింది. లోపల పదిహేను ఫీట్ల లోతులో ఉన్నాం. దాదాపు పది ఫీట్ల లోతు ఉంటుంది అక్కడ. మెయిన్ వైర్ అంటే మీదంగా ఉండదు. పది ఫీట్ల లోతులో ఉన్న వైరు మేము తీసి జాయింట్ చేద్దామని చెప్పేసి తీస్తున్నప్పుడు ఆ లైన్ మెన్లు వచ్చి మమ్మల్ని ఆ వైర్ను కట్ చేయమని చెప్పారు. లైన్ బంద్ చేసినాం, కట్ చేయమని చెప్పారు. కట్ చేయమని చెప్పినప్పుడు సరే కట్ చేసింది కదా అని చెప్పేసి మేము లోనికి దిగి ఎక్స్ప్రెస్ బ్లేడ్ తోటి కోస్తాం, కట్ చేస్తాం. ఇంతలా ఉంటుంది ఆ వైరు. దాన్ని కట్ చేస్తున్నప్పుడు ఒకసారి వైరు పేలింది. ఎందుకు పేలిందంటే వాళ్ళు కట్ చే వాళ్ళు బంద్ చేసింది వేరేది. రోడ్డు షిఫ్టింగ్ అయినప్పుడు ఆ వైర్ని తీసి ఇంకో సైడ్ వేసినట్టు కానీ వాళ్ళకు తెలియదు, నక్సలు వాళ్ళ మ్యాప్లో లేదు. ఒక్కసారి ఆ వైరు పేలింది. మేము ఇట్లా వంగి ఇట్లా కట్ చేస్తున్నాం. కట్ చేస్తుంటే ఏమైంది, బాంబు పేలినట్టుగా పేలింది. అందులో పది మంది ఉన్నాం. అందరి కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి. అందరి ఒక ఒక వ్యక్తి స్పాట్లో అవుట్, చనిపోయినాడు. మొత్తం పొగ కమ్ముకుంది ఆ ఏరియా మొత్తం. కానీ నన్ను మాత్రం ఒక వ్యక్తి అమాదనం తీసుకెళ్ళి సబ్ స్టేషన్ ఉంది పక్కనటి, ఆ సబ్ స్టేషన్లో పణ అక్కడ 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 పండబెట్టిన నన్ను తీసుకెళ్ళి. అర్థం కాలే నాకు ఏం జరుగుతుందో, ఆ ఏరియాలో ఏం జరుగుతుందో నాకు అర్థం కాలే. అంబులెన్స్లు వచ్చినాయి, అవి గాలి వాటరు సలాడతాయి కదా మిషన్, అవి వచ్చినవి, అన్నీ వచ్చినాయి. ఆ ఏరియా అంతా హడావుడి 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 అవుతుంది. కానీ నాకు ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. పొగంతా కమ్ముకుంది, వైరు పేలింది కదా మెయిన్ వైరు. అర్థం కాలే. అర్థం కాక దాదాపు ఒక గంట రెండు గంటల తర్వాత నేను కోలుకున్నా. కోలుకొని చూసేసరికి ఏముంది, అంబులెన్స్లు వచ్చినాయి, రక్తపు మడుగులు మొత్తం ఆ ఏరియా అంతా. అసలు చావాల్సింది నేను, కట్ చేసింది ఎవరు? నేను. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నాకు హెల్ప్ కొరకున్నారు వాళ్ళంతా. వాళ్ళకు దెబ్బలు తగినాయి, వాళ్ళ కాళ్ళు ఇరిగినాయి, వాళ్ళ చేతులు ఇరిగినాయి. అది రెండు వేల రెండు వేల పంతొమ్మిది వందల తొంభై మూడులో ninety three ninety three ninety ఫోర్లో అది జరిగింది. అర్థం కాలే. లేచి చూసేసరికి అంత రక్తం మరుగులు ఉన్నాయి. నేను అనుకున్నది ఏంటంటే ఇది కట్ చేసింది నేను కాబట్టి నా మీద కేసు అవుతుంది అని చెప్పేసి చక్కగా అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు నైట్ పదిన్నరకు ట్రైన్ ఉంటే ట్రైన్ ఎక్కొచ్చి చక్కగా నల్గొండకు వచ్చేసిన. అప్పటికి పోయి నేను నాలుగు రోజులే. ఇంటికి వచ్చేసరికి మా వాళ్ళు అడుగుతున్నారు, ఏమైంది, ఎందుకు వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఫుల్ ఫీవర్, అదురు జ్వరం పట్టింది. చెప్పినప్పుడు ఇట్లా సంగతి జరిగింది అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఏమొద్దులే బొంబాయికి, అక్కడ పోతే నీకు కేసు అవుతుంది మళ్ళా అని చెప్పేసి వాళ్ళు వద్దన్నా కానీ లేదు నేను వెళ్తా అని చెప్పేసి, ఏముందో పరిస్థితి ఎట్లా ఉందో అక్కడ అని చెప్పేసి చక్కగా మళ్ళీ అక్కడి నుంచి వెళ్దామని అనుకున్న. జ్వరంతో ఉన్నా. జ్వరంతో ఉన్నప్పుడు మా అక్క చెప్పినా కదా దేవుని గురించి చెప్పింది, ఆమె ఉపవాసం ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చేసుకుంటూ నా కొరకు ప్రార్థన చేస్తుందట. ప్రార్థన చేస్తున్నప్పుడు నేను బస్సు ఎక్కి హాస్పిటల్లో చూపించుకుందామని వెళ్ళి హాస్పిటల్ పోకుండా చక్కగా ఆమె ఇంటికి వెళ్ళినా నేను. ఇంటికి వెళ్ళి లేదు నాకు ఈరోజు వెళ్ళి గేటు కొడుతున్నా. గేటు కొడుతుంటే ఆమె వచ్చి చూసింది, నువ్వు బొంబాయికి వెళ్ళినావు కదా ఎప్పుడు వచ్చినావు అన్నది. అంటే లేదు నేను ఇట్లా సంగతి నా పరిస్థితి బాగలేదు అంటే ఏమైందంటే ఏం లేదు, నాకు ఇప్పుడు దేవుడు కావాలి. ఎవరు కావాలి? దేవుడు కావాలి. వెళ్ళి బాప్టిజము తీసుకుందాం పా అని చెప్పేసి వెళ్తాక అప్పటికే నైట్ పది అవుతుంది. ఆ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ మేము సైదాబాద్ కాలనీ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ అంబర్పేటకి వెళ్ళేసరికి పదకొండున్నర అయింది. నైట్ పదకొండున్నర గంటలకు నేను దేవుణ్ణి తెలుసుకోవడం జరిగింది. దేవుణ్ణి తెలుసుకున్నా కానీ బైబిల్ చదవరాదు, ఎట్లా మొక్కాలో తెలియదు, ఎట్లా ప్రార్థన చేయాలో తెలియదు, ఏం చేయాలో అర్థం అవుతలేదు. చెప్పింది ఇంత పెద్ద బైబిల్ ఇచ్చింది నాకు. ఈ బైబిల్ ఇచ్చి నువ్వు వెళ్తున్నావు కదా బొంబాయి, చదువుకోపో, రోజు క్రమంగా క్రమంగా చదువు, ప్రార్థన చేయి, నువ్వు నాతో ఎట్లా మాట్లాడుతున్నావు దేవునితో కూడా అట్నే మాట్లాడు, నీ బాధ నాకు ఎట్లా చెప్పుకుంటున్నావో దేవునితో కూడా నీ బాధ చెప్పుకో అన్నది.